ప్రజా ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం పనిచేస్తుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి నూతన రేషన్ కార్డుల Shadi Mubarak, Kalyana Lakshmi చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి దామోదర్ రాజనరసింహ, జిల్లా collector P Praveenya, Zaheerabad parliament సభ్యులు సురేష్ షెట్కర్, మెదక్ పార్లమెంట్ సభ్యులు Raghunandan Rao, MLA Chinta Prabhakar, MLA Sanjeev Reddy, TGIIC chairman Nirmala Jaggareddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ఎల్లప్పుడూ పేదల సంక్షేమం కోసం కట్టుబడి ఉంటుందన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో 39,000 మందికి నూతన రేషన్ కార్డుల పంపిణీ చేపట్టినట్లు మంత్రి తెలిపారు.
ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం చేస్తా ఉంది. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఏదో అది ఇచ్చేసిన మాట కాదు. ఇంత ఆర్థిక ఇబ్బందులున్నా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక డైనామిక్ సీఎం, మరి మా డైనామిక్ మా జిల్లా సీనియర్ మాజీ ఉప ముఖ్యమంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు కూడా మన సంగారెడ్డి జిల్లాకు మరి మెడికల్ రంగంలో చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
నారాయణ శాసనసభ్యులు గౌరవనీయులు వేదిక
తప్పకుండా మన సంగారెడ్డి జిల్లాకు చరిత్రాత్మకమైన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మనం ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాం. మరి తప్పకుండా వారి చేతుల మీద ఆ కార్యక్రమం అయి మన జిల్లా ప్రజలకు అందరికీ అన్ని విధాలుగా సదుపాయాలు కల్పిస్తారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
వడ్డీ తర్వాత వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనే సంకల్పం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ ఈనాడు ఆ మహిళలకు అయ్యా మీరు లోన్ తీసుకోండి, మీరు సమయానికి చెల్లించండి, దానికి సంబంధించిన వడ్డీ చెల్లించే బాధ్యత మా పై చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాట ఇచ్చింది. మాట ఇదే రకంగా ఒక సంక్షేమమే కాదు, మన ప్రాంతానికి విద్యాపరంగా, వైద్యపరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మన ప్రాంతము, మన జిల్లా అభివృద్ధి చెందాలి. ఈరోజు సంగారెడ్డి హెడ్ క్వార్టర్ కు ఒక వైద్య కళాశాల 150 స్టూడెంట్స్ ఇంటేక్ తోటి మళ్ళీ ఈరోజు కొత్త హాస్పిటల్ కు శంకుస్థాపన చేయబోతున్నాము, 500 పడకల హాస్పిటల్. ఈ రకంగా మన ప్రాంతం అంటే జహీరాబాద్ కానీ, నారాయణపేట కానీ, అందోలే కానీ, సంగారెడ్డి కానీ, పటాన్చెరు కానీ, లేదా మన పూర్వ మెదక్ జిల్లానే కానీ సంక్షేమము అభివృద్ధి అందించే బాధ్యత మా ప్రభుత్వానికి. కొన్ని ఈ రోజు కావచ్చు పనులు, కొన్ని రేపు కావచ్చు, కానీ ఖచ్చితంగా.
నేటి